నా కోసం నేనేమన్నా దేవుడా నా కోసం ప్రాణం పెట్టు అని నేను అడిగానా అని ఓ వ్యక్తి నన్ను ఇలాగే ప్రశ్నించాడు ఒక దగ్గర ఈ మాటలు చెబుతున్నప్పుడు. ప్రియమైన వాళ్ళారా, ఉదాహరణకి ఒకసారి ఒక ఊర్లో ఇల్లు కాలిపోతూ ఉన్నాయి లైన్ గా పురిల్లులు. అందులో ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఆ ఇల్లులు విడిచి వాళ్ళకు ఉన్నటువంటి విలువైన సామాన్లు కూడా కాలిపోతున్న ఆ మంటల్లో నుంచి వాళ్ళు ఆ సామాన్లు విడిచి వాళ్ళ యొక్క బట్టలను పక్కన పెట్టి అన్ని పక్కన పెట్టి వాళ్ళు ఏం చేశారు తెలుసండి, అక్కడి నుంచి వచ్చేసారు బయటికి. కాలిపోకూడదు, ఎంత మాత్రం కూడా ఆ అగ్నిలో వాళ్ళు పడిపోకూడదని వాళ్ళ ప్రాణాలను వాళ్ళు కాపాడుకోవడానికి ఇళ్లలో నుంచి అందరూ బయటకు వచ్చేసారు. కానీ ఒక అమ్మ మాత్రం ఇంట్లో కాలిపోతున్న ఇంట్లోకి పరిగెడుతూ ఉంది. అందరు తిడుతున్నారమ్మా, నీకేమైంది, ఇల్లు కాలిపోతుంటే నువ్వు ఇంట్లో పరిగెడుతున్నావేంటి, బయటికి రా, నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు కాలిపోతావు, నీకు ఆపద వస్తుందంటే అమ్మ పట్టించుకోవట్లా. పరుగు పరుగున ఆ కాలిపోయి కూలిపోతున్న ఇంట్లోకి తిరిగి పరుగున వెడుతుంది ఆమె. అప్పుడు ఏమిటి, ఎందుకు వెళ్ళిందని అందరూ కూడా చూస్తూ ఉండగా ఆ ఉయ్యాలలో ఉన్నటువంటి ఒక పాపని ఆమె ఇంట్లో నుంచి తీసుకుని వచ్చి బయటికి విసిరేసి ఆ కూలిపోతున్న కాలిపోయిన ఇంట్లో ఆమె బలైపోతుంది. అప్పుడు అందరూ అనుకుంటారు, ఆమె జన్మనిచ్చిన తల్లిరా, తన ప్రాణం కంటే తన బిడ్డ ప్రాణము, ఆ మంటల్లో కాలిపోకూడదు తన బిడ్డ, ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ ఇల్లు కూలిపోయినప్పుడు ఆ కూలిపోతున్నటువంటి శిథిలాల్లో ఆమె మరణించకూడదని ఆ బిడ్డ ప్రాణాన్ని కాపాడడానికి ఈ తల్లి పరుగు పరుగున మంటల్లోకి దూకి ఆ మంటలను తాను తన మీద వేసుకొని ఆ బిడ్డను బయటికి విసిరేసింది. ఆ బిడ్డ చిన్న చిన్న గాయాలతో మొత్తానికి బ్రతికింది, కానీ తల్లి మాత్రం మరణించింది. ఇప్పుడు ఆ ఉయ్యాల్లో ఉన్నటువంటి బిడ్డ ఆ తల్లిని అడిగిందా, అమ్మా నన్ను కాపాడు, నన్ను రక్షించు, నన్ను ఈ అగ్గిలో నుంచి బయటికి తీయని అడిగిందా అంటే అడగలేదండి. కానీ తల్లి మనసు ఆపదలో ఉన్నటువంటి బిడ్డను కాపాడటానికి ఎలా పరితపించిందో, దేవాది దేవుని మనస్సు నరకపాత్రులవుతున్న, పాపభరితులవుతున్న, ఇష్టానుసారంగా ప్రవర్తించడం వల్ల కొని తెచ్చుకుంటున్న భయంకరమైనటువంటి సమస్యల వల్ల మనుషులు పడుతున్న వేదనను గమనించిన కన్న తండ్రి అయిన దేవుడు మనుషుల కొరకు ఈ భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు. ఎవరు అడగడానికి, ఎవరు అడిగారని పెట్టలేదండి. ఆయన మన యొక్క భయంకరమైన పరిస్థితిని చూసి ఆయన మనుషుల కొరకు తన ప్రాణం పెట్టాడు.